Ice cream తినిపియాలని చూడండి ఎట్లా కొట్లాడుతుందో వాళ్ళ డాడీతో చింతల్లి.
भाई, टिश्यू नहीं है।
ఏం కావాలి? ఇగో ఇదా, తీసుకో. చాలు ఇంకా, జలుబు అయిద్దమ్మా, సరేనా? ఎమ్మి ఎమ్మిగా ఉందా? నో, చాలు. ఆ? ఏం డాన్స్ అమ్మా అది?
टिश्यू नहीं थोड़ा।
చాలు ఇంక, అయిపోయింది. ఆ? ఎక్కడికి లేస్తున్నావు మా? చింతల్లి, హాయ్ చెప్పు. చింతల్లి, హాయ్ చెప్పండి ఇద్దరు. దానికి కావాలంటే ice cream ఇంకా. బా, ఆ? Ice cream కావాలా?
అంకుల్ ఒకటి, అంకుల్ ఒకటి చెప్పు.
ఇదిగో ఇది తిను, అదొద్దు. అదొద్దా? కుల్ఫీనే కావాలంట. చాలుమా.
తినట్లా. వెళ్దాం, బిఎల్ పోదాం.
ఎందుకు అరుస్తున్నావు?
బంద్ చేయ, బంద్ చేయ వీడియో.